లెంటులోని 20వ దినము గురువారము. సిల్వలోని విజ్ఞాపన ప్రార్థన.
లూకా సువార్త 22వ అధ్యాయం 39 నుండి 46 వచనముల వరకు.
ప్రార్థన. దయగల యేసు ప్రభువా, మా నిమిత్తమై నీవు శ్రమలు పడుచున్నావు. ఎంత కష్టమో భయంకరమో తెలిసే వచ్చినావు. మాకు భయముందన్న చోటికి మేము వెళ్ళము. నీవు తెలిసే వచ్చి సిలువకేగినావు గనుక వందనములు. నా నిమిత్తమైన శ్రమలు కాదు, మా నిమిత్తమైన శ్రమలు అనుభవించినావు. నీ శ్రమల గొప్పతనము, మహిమ, ఉపకారము ఈ మూడును గ్రహించే మనోనిదాన ధ్యానము దయచేయుము. ఒక బోధకుడు అంతా బోధించి సిలువ బోధింపక పోయినట్లయినా అంతా సున్నే. అలాగే మా జీవితంలో ఎన్నో దర్శనములు, ఎన్నో ఉపకారములు ఉన్నా మా శ్రమలు ఎన్ని తీసివేసినా, అనగా సిలువ తెలియకపోతే ఏమి లాభము? మేము కొద్ది మందిమి అయినా కొంతసేపునైనా ధ్యానము యొక్క ఊట కలిగించమని వేడుకొనుచున్నాము. తలంపులకు కావలసిన ధైర్యము, ఆదరణ కలిగించుము. లోకమంతటా శిలువ ధ్యానము చేయుచుండగా వారందరి మధ్య నీవుండుము. ఆమెన్. ప్రభువు యొక్క శ్రమలు అనేకులు విచారముతో చేయుదురు, కానీ మన శ్రమలు శిక్షలు భరించుటకు ఆయన చేసెను గనుక మనకు సంతోషం. ఒకరు ఒక బోధకుని చూసి ఏమి బోధించి వెళ్ళుచున్నావు అని అడిగెను. అందుకు ఆ బోధకుడు పలానా వాక్యము బోధించుచున్నాను అన్నప్పుడు ఆ ప్రశ్నకుడు నీవు వాక్యం అంతా బోధించి సిలువ చెప్పకపోతే అంతా వృధా అని చెప్పెను. మన శిక్షలు పాపములు భారము ఆయన తన మీద వేసుకున్నాడు. పునరుద్ధానము ఉపయోగమే గాని సిలువ ఎక్కువ ఉపయోగము. ధ్యానము ప్రభువు మన కొరకు పడిన శ్రమ. ఒక బల్ల మీద అరటి పండ్లు, సపోటాలు, రొట్టెలు, ఆహారము, బట్టలు, అచ్చుబడిన పుస్తకాలు ఒక బీదవారిని కూర్చుండబెట్టి తినమంటే తినునా, వద్దని అంటాడా? అతని కాళ్ళు బురద, శరీరము చెమట, బట్టలు మాసిపోయెను, తల మాసెను, చేతులు అశుభ్రముగా నుండెను, అలసిపోయి చేతుల మీద ఆనుకొని దాహముగా నుండెను. తింటాడా? బట్టలు కట్టుకుంటాడా? ఒక్కసారి పైవన్నీ శుభ్రము చేసుకుని అప్పుడు భోజనమునకు కూర్చుండవలెను. ముందు స్నానము చేసి అన్ని పనులు చేసి తిండి తిననా తిన్నట్టు ఉండును. అలాగే సిలువ మీద ప్రభువు నుండి కష్టములు తీసివేయకుండా బైబిల్ చదువు విశ్వాసముగా నుండుము అని చెప్పి పరలోకములో ఇన్ని భాగ్యములు, ఇహలోకములో ఇన్ని భాగ్యములున్నవిని చూపించిన అతని శాంతి ఉండునా? పాపము శిక్షాభారము తీసివేసిన ఎడల పై వాటి కొరకు ప్రయత్నము చేయును.
ఉదాహరణకు పిల్లవానిని కోతి కరువగా బాధ కలిగి ఏడ్చెను. ఊరుకోమన్నా బిస్కెట్ ఇచ్చినా ఏమి లాభము? బాధ పోవలెను. అలాగే సిల్వ వలన కూడా ఒకరు మోక్షలోకము గురించి అంతా విని అవన్నీ కూడా ఇన్ని బాధలు కష్టాలు ఉంటే చచ్చిన తర్వాత ఏమగుదుమో అనెను. ఆయన సిలువ మీద అన్నీ తీసివేసిన పరలోకములోని మహిమ భూలోకములోని మహిమ వినగలరు, దాని కొరకు ప్రయత్నించగలరు. పాపములు వ్యాధులు మిగిలినవన్నీ నరకము మరణము కూడా గలదు. వాటికి సంబంధించిన శిక్ష అంతా సిల్వమ్రాను మీద ఉన్నవి.
అవి మన మీద లేకుండా పోవును. ఎప్పుడు? మన విశ్వాసము, అశ్రద్ధ అవన్నీ పోగొట్టుకున్నప్పుడు.
ఆయన చేసిన మహోపకారము ఏదనగా మనకడ్డముగానున్న శ్రమలన్నీ ఆయన భరించెను. ప్రభువా, ఇవన్నీ నా నిమిత్తమై అనుభవించినావు. నా మీద నుండే మూడు అవస్థలు అనుభవించినావు. నీ మీద వేసుకున్నావు, నా మీద లేకుండా చేసినావు గనుక వందనములు. పై మూడు పనులు చేసి మా విషయంలో గొప్ప మహోపకారము చేసినావు. అట్టి అనుభవము మా జీవితములలో రుజువు చేయమని వేడుకొనుచున్నాము. ఆమేన్. శిలువ ధ్యాన కూటము. ధ్యానకూటము ఉద్దేశం ఏమనగా ప్రభువు మనకు ఏమి తలంపులు కలిగించును అనేది ప్రార్థన కాదు, మనము మాట్లాడుట కాదు, కానీ ఒక ధ్యానహంసము కలిగి ఉండుట మంచిది. మండల కాలములో ప్రభువు శిలువ ధ్యానములో నుండుట మంచిది. శిలువ ధ్యానములో అనేక అంశములు గలవు. చివరి శ్రమ మట్ల ఆదివారముతో ప్రారంభము. ముఖ్యముగా మరల ఆదివారమునకు పునరుద్ధానము ఆయన మనసులో రాబోయే శ్రమ తలంపులు ఉన్నవి. అవి బహిరంగ శ్రమలు కాదు, శిలువ మీద కొట్టబడుదునను తలంపులు కాదు, చనిపోయిదననే తలంపు కాదు. కానీ ఎప్పుడైతేనేమి, సర్కిట్లోనైతేనేమి, గెత్సెలోనైతేనేమి, శిలువ ముందు అయితేనేమి, ఆయన శ్రమలో ఎవరిని ధ్యానించును? ఆ శ్రమలో యేసుప్రభువు నన్నే ధ్యానించును, నన్నే తలించును. తన శ్రమలో యేసుప్రభువు నన్నే తలించును, నన్నే గురించే ఆయన ధ్యానిస్తూ శ్రమ పడుతూ చనిపోయెను. నన్ను గురించి ఆయన ఏమని తలించునో ఇప్పుడు పుట్టిన నన్ను గురించి ప్రభువు అప్పుడు తలచినాడా? నన్ను గురించి ఆయనకు అప్పుడే జ్ఞాపకం వచ్చేనా? నా శ్రమలో నేనున్నానా? నిజమైతే నీవు నేను కృతజ్ఞతులై ఉండవలెను. ఇప్పుడున్న నన్ను ఆయన తలంచుకొనేనా? ఓ ప్రభువా, నీవు మమ్మును తలంచుకున్నావు గనుక వందనములు. మరియు నీవు దేవుడవు గనుక అందరినీ తలంచుకొనగలినావు. సాధారణముగా ఏ పని మొదలుపెట్టినా మొట్టమొదటి చాలా ఉద్రేకముగా నుండి తరువాత తరువాత ఉద్రేకము తగ్గును.
విజ్ఞాపన ప్రార్థన విషయంలో కూడా మొదటి ఉద్రేకముగా నుండి తరువాత సాధారణమైపోవును. బైబిలులో మొదటి నుండి చివరి వరకు అనేక విజ్ఞాపన ప్రార్థనలు ఉన్నవి. ఇవి శ్రమల కాలము గనుక ప్రభువు శిలువ మీద చేసిన విజ్ఞాపన ప్రార్థన జ్ఞాపకము చేసుకుందుము. ఆయన శత్రువుల కొరకు చేసెను, మనమైతే శత్రువులు కానీ వారి కొరకు చేసేదము. అయితే ప్రభువు మిక్కిలి కఠినమైన విజ్ఞాపన చేసెను, ముఖ్యంగా హింసించే వారి కొరకు చేసెను. రెండు రకములైన శత్రువులు ఈ లోకములో గలరు. నిజముగా కీడు చెయ్యలేనని ఆలోచించేవారు పూర్తిగా శత్రువులు. మన పక్షముల లేనివారు, వ్యతిరేక పక్షముగా నున్నవారు, వీరు నిజముగా కీడు చేసే శత్రువులు. వీరిని ప్రతిపక్షము వారు అందుము. న్యాయముగా మనతో విరోధపడేవారు, వాదించేవారు మీరు అగుదురు. సిద్ధాంతములను బట్టి విరోధులగుదురు. నచ్చలేదు కనుక విరోధముగా నుందురు. కీడు చేయు ఉద్దేశము కలిగియుందురు. మనతో ఏకీభవించురు, భిన్నాభిప్రాయము కలిగియుందురు. ఇవన్నీ కలిపితే న్యాయము గనుక విరోధము. ఉదాహరణకు ఒక సమావేశంలో వాదించుకుందురు. ఒకరి సిద్ధాంతము ఒకరికి నచ్చక వాదించుకుని తరువాత షేకండు తీసుకుందురు, లేక టీ తీసుకుందురు. ఈ దిన ధ్యానంలో యేసుప్రభు తన విరోధుల కొరకే చేయగలిగిన ఎడల, అంత కఠినమైన పనే చేయగలిగిన ఎడల మన స్నేహితుల కొరకు ఇంత సులువైన పని చెయ్యలేమా? ఇది జ్ఞాపకముంచుకుని ఎవరిని గురించి ప్రార్థించుచున్నామో వారిని జ్ఞాపకముంచుకుని చేయవలెను. అలాగూ చేయశక్తి శిలువనాథుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. యేసుప్రభువా, నీవు శత్రువుల కొరకు చేసినావు. అంత గొప్ప పని ఎవ్వరూ చెయ్యలేరు. అనేక భక్తులు చేసినారు గాని వారు మనసత్వంతో చేసినారు గాని నీవు దైవత్వంతో చేసినావు గనుక నీ పని ఎవ్వరూ చెయ్యలేరు. శ్రద్ధ జాలితో చేసే మనసు చేసేవారిని తలంచుకొనుట, విన్నవారిని తలంచుకొనుట, హంసము తలంచుకొనుట, ఈ రెండు జ్ఞాపకం ఉంచుకున్నట్లు మనసును దయచేయుము. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్య గారు శిల్వ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులు అందరికీ మరణాత.
మనస యేసు మరణ బాధ తెనసి పాడవే, తన నెనరు జూడవే, ఆఘను నిగూడవే, నిన్ను మను పజాచుటరసియే మరక వేడవే.
తన్ను చంపు శత్రువులకు దయను చూపినా, తన నెనరు చూపినా, ప్రభు కనికరించిన. ఓ జనక ఈ జనుల క్షమించు మనుచు వేడినా. మనస యేసు మరణ బాధ లెనసి పాడవే, తన నెనరు జూడవే, ఆఘను నిగూడవే, నిన్ను మను పజాచుటరసియే మరక వేడవే.